ఉద్యోగాల పేరిట నిరుద్యోగులను మోసం చేస్తున్న ముఠా గుట్టురట్టు చేసి 8 మందిని అరెస్ట్ చేసినట్లు కాకినాడ జిల్లా అడిషనల్ ఎస్పీ పాటిల్ దేవరాజ్ మనీష్ వెల్లడించారు. ఇక వివరాల్లోకి వెళ్తే, నిరుద్యోగులను ఉద్యోగాల పేరిట మోసం చేస్తున్న 8 మంది ముఠాను మంగళవారం పిఠాపురం పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా పిఠాపురం పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాకినాడ అడిషనల్ ఎస్పీ దేవరాజ్ మనీష్ పాటిల్ వివరాలు వెల్లడించారు. గోడ పత్రికలు, ప్రకటనల ద్వారా పలు ప్రాంతాల్లో ఉద్యోగాలు ఉన్నాయని ప్రచారం చేస్తూ ఈ ముఠా తమ కార్యకలాపాలను ప్రారంభించిందన్నారు. ప్రకటనల్లో ఉన్న ఫోన్ నెంబర్లకు నిరుద్యోగులు కాల్ చేయగానే ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మబలికి ముందుగా ప్రాసెసింగ్ ఫీజు, తర్వాత ల్యాప్టాప్ ఫీజు పేరుతో ఒక్కో బాధితుడి వద్ద నుంచి 13,000 నుంచి 25,000 వరకు వసూలు చేశారని తెలిపారు. డబ్బులు వసూలు చేసిన తర్వాత Trans India Corporate Network Private Limited పేరుతో రాజమండ్రి కేంద్రంగా నడుస్తున్న కార్యాలయాన్ని మూసివేసి నిర్వాహకులు పరారయ్యారు. అరెస్టైన నిందితులు మేకల మంజునాథ్, సత్యసాయి జిల్లా, సిద్ధేశు శ్రీధర్, కర్ణాటక, తుమకూరు జిల్లా, సిద్ధేశ్ సుదీప్, కర్ణాటక, వడ్డీ యశ్వంత్ కుమార్, నంద్యాల జిల్లా, వడ్డీ జయరాం, అనంతపురం జిల్లా, దేసరి సౌజన్య, పార్వతీపురం జిల్లా, నాగప్ప కావ్య, అనంతపురం జిల్లా, రేవు మహాలక్ష్మి, ఎస్ యానం, ఉప్పలగుప్తం మండలం. వీరందరినీ అరెస్ట్ చేసి పిఠాపురం కోర్టులో హాజరుపరిచినట్లు పోలీసులు తెలిపారు. వారి వద్ద నుంచి ల్యాప్టాప్లు, 20 గ్రాముల బంగారం, అకౌంట్ బుక్స్, ఏటీఎం కార్డులు, మొబైల్ ఫోన్లు, వివిధ నెట్వర్క్ల సిమ్ కార్డులు, 53,000 రూపాయల నగదు, టీ షర్ట్లు, ట్రాన్స్ ఇండియా కంపెనీ ప్రకటన సామాగ్రి తదితర వస్తువులు స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు. ఈ కేసు దర్యాప్తులో 3 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి వివిధ రాష్ట్రాల్లో నిందితులను గుర్తించి అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. ఆకర్షణీయమైన ఉద్యోగ ప్రకటనలు నమ్మి నిరుద్యోగ యువతి యువకులు మోసపోవద్దని, ఆన్లైన్లో ఎలాంటి ఉద్యోగ ఫీజులు చెల్లించవద్దని పిఠాపురం సిఐ జి శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో ఎస్ఐలు మణికుమార్, రామకృష్ణ, జానీ బాషా, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
Andhra teacher accused of using cash case against students. An investigated at ITI High School in Kakinada district, Andhra Pradesh. నాకు ఎక్కడ పడిపోయింది, ఏదో చేసేస్తున్నారు నా జీవితాన్ని. నాకు సంబంధం ఏంటి దీంతో? నేనే తిట్టానా? ఇప్పుడు నన్ను అడుగుతున్నారు రిప్లై. అడిగితే ఎవరు అడగాల? దీన్ని కూడా అడగాల, ఎండిఓ అడగాల.
మనం రిసిప్ట్ అది చూసి.
ఫోటోలు.
Pithapuram CI గారు, పిఠాపురం టౌన్ ఎస్ఐ గారు ఒక చాలా మంచి కేసు డిటెక్ట్ చేశారు. ఇది కేసు ఏంటి అంటే, దిస్ ఒక complainant Nalam Ganga Bhavani, she came to us with one complaint. అది she applied for ఒక జాబ్. అలాగే ఒక పాంప్లెట్ లో నంబర్ చూసి she applied for job. అదే జాబ్ లో అప్లై చేసిన తర్వాత కొంచెం money she have given, 24,000 అలాగే మనీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇది మనీ ఇచ్చిన తర్వాత they switched off their mobile phone and they went away. So ఇది అయిన తర్వాత she gave complaint to police. Police లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మనకి ఒక cheating case we have registered. అదే చీటింగ్ కేసులో చూసిన తర్వాత we have identified ఎక్కడ ఇది జాబ్ వేకెన్సీ, అలాగే పాంప్లెట్ ఎక్కడెక్కడ ఉంది. అది పాంప్లెట్ అది బస్ స్టాండ్ వగేరా అన్ని కూడా they have pasted it. అదే పాంప్లెట్ లో నంబర్ కూడా ఉంది. అదే నంబర్ వెరిఫై చేసిన తర్వాత we have identified that number. So అదే నంబర్ రాజమండ్రిలో వచ్చింది. తర్వాత ఇంకా ఒకటి 2-3 persons identified, they also given some 13,000 rupees. So అందరికి కలిపి we have given one complaint. అదే కంప్లైంట్ దాని బేసిస్ లో అప్రిహెండెడ్ ఇది రాజమండ్రిలో. రాజమండ్రిలో ఒక ఎంతమంది people, eight people, eight members we have identified so far. అదే మెంబర్స్ లో అక్కడ వెళ్ళిన తర్వాత we have identified that ఇది చాలా పెద్ద ర్యాకెట్ ఇది. అదే ర్యాకెట్ లో అది మనీ ఇచ్చిన తర్వాత they will give you some accounts లో మనీ ఇచ్చిన తర్వాత కొంచెం 900 రూపీస్, 900 రూపీస్ అలాగే పెట్టి they will ఒక పాన్జీ స్కీమ్ అలాగే they will put. So అదే పాన్జీ స్కీమ్ బేసిస్ లో సుమారుగా అది 75 ల్యాక్ వరకు they have cheated so far. So ఇది చాలా పెద్ద అమౌంట్. ఇది కంపెనీ నేమ్ అయితే ట్రాన్స్ ఇండియా కార్పొరేట్ నెట్వర్క్. సో అదే టీమ్ ఉంది. Total 8 members identified. The Mekala Manjunath, Siddhesh Sridhar, Siddhesh Sudeep, Vande Yashwant Kumar, Vande Jayaramudu, Desari Soujanya, Nagappa Kavya and Repu Mahalakshmi. Seize ప్రాపర్టీలో laptop ఉంది, తర్వాత ATM cards, accounts book, mobile phone, ఒక వెహికల్ కూడా వచ్చింది, 53,000 వరకు క్యాష్ కూడా ఉంది, 20 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ కూడా ఉంది. సో ఇది చాలా మంచి కేసు డిటెక్ట్ చేశారు and congratulate them a lot. And ఇది అవేర్నెస్ అలాగే కూడా you can spread it because this type of job fraud are చాలా ఇంక్రీజ్ అవుతుంది ఇది రీసెంట్ టైంలో. సో కొంచెం అవేర్నెస్ అలాగే కూడా if you put it in news it will be better.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. జేఎన్టీయూకేలో నిర్వహించిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ నారాయణరావు.
Pithapuram నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలపై వైసీపీ ఇన్ఛార్జ్ వంగ గీత ఆందోళన. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కుల వివక్ష బాగా పెరిగిపోయిందని ధ్వజం. ఉద్యోగాల పేరిట నిరుద్యోగులను మోసం చేస్తున్న ముఠా గుట్టురట్టు చేసిన కాకినాడ జిల్లా పోలీసులు. 8 మంది అరెస్ట్. ఇటువంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించిన అడిషనల్ ఎస్పీ పాటిల్ దేవరాజ్ మనీష్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.